సౌమ్య మేడం ప్రొఫెసర్ గైనకాలజీ మేడం చెప్తుంటే పీరియడ్స్లో బ్లడ్ పోవడం వల్ల మీకు రక్తం తగ్గిపోతూ ఉంటుంది, ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి ఉంటుంది మీరు. అది చూసి చెప్తాం. తర్వాత పీరియడ్స్ వచ్చినాక అంతకాలం కూడా లేడీస్ ప్రతి వారం ఒక ఐరన్ ట్యాబ్లెట్ వేసుకుంటే కనీసం మీరు ఈ రక్తహీనత నుంచి రక్షించుకోవచ్చు. తర్వాత పాముల మందులు, నులిపురుగుల ట్యాబ్లెట్స్ ఉంటాయి, 6 నెలలకు ఒకసారి వేసుకోవాల్సి ఉంటుంది, అవి కూడా క్యాంప్లో మీకు ఇస్తారు, అది ఇంపార్టెంట్. తర్వాత గర్భసంచి వ్యాక్సిన్ ఇంకా గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వట్లేదు, కొన్ని చోట్ల తక్కువ రేటుకి ఇస్తారు. అది మీకు ఐడియా ఉంటే మన గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావచ్చు ఫ్రీగా ఇవ్వాలని చెప్పడానికి.
మీకు ఎలా ఇస్తారమ్మా? ట్రైబల్స్ వాళ్ళని కనుక్కున్నాను, మీకు ఇస్తారు.
ఎవరు నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు?
ఒక 5 నిమిషాలు.
డాక్టర్ శైలజ గారు, ఈవిడ కూడా గైనకాలజీ ప్రొఫెసర్, గైనకాలజీ డాక్టర్స్కే ట్రైనింగ్ ఇచ్చే టీచరు, డాక్టర్ కూడా కేజీహెచ్లో మీకు చెప్తారు.
ఇందాక మేడం సౌమిని గారు మాట్లాడినట్టు ముఖ్యమైన విషయాలు ఇవే కదా. ఈ ఏదైనా నెలసరి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చినా, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా అవి కూడా వెంటనే చూసుకుని ట్రీట్మెంట్ తీసుకోవాలి. మొహమాట పడకూడదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే మీ వార్డెన్కి చెప్తే వాళ్ళు రిఫర్ చేస్తారు. మేము ఆ సమాచారం ఇస్తాం. ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి, వాటి వల్ల శుభ్రంగా లేకపోతే మళ్ళీ వేరే ఇన్ఫెక్షన్స్ వస్తే తర్వాత అందరూ పెళ్లి చేసుకుని పిల్లలు అవి సుఖంగా ఉండాలి కదా. సో ఇన్ఫెక్షన్స్ వల్ల ఏమైనా వేరే కాన్సిక్వెన్సెస్ రావచ్చు, క్యాన్సరే కాకపోయినా ఇన్ఫెక్షన్స్ అవి కూడా రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. నెలసరి టైంలో వచ్చే ప్రాబ్లమ్స్ వేటికి మామూలుగా మన ఆరోగ్యంతో కరెక్ట్ చేసుకోవచ్చు, మంచి ఆహారం తీసుకుని కొన్నిట్లో ఒక్కొక్కప్పుడు మందులు కూడా వాడాల్సి వస్తుంది. సో ఏవి మందులు వాడుకోవాలి, లేకపోతే వేటికి ఏమైనా ఎక్స్ట్రా టెస్టులు చేయించుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాం. సరేనా? అలాగే మేడం చెప్పినట్టు ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి కూడా ప్రయత్నిస్తున్నారు. గవర్నమెంట్ చాలా ప్రోగా ఉంది. అందువల్ల అది ఉచితంగా వ్యాక్సిన్ ఇస్తే గర్భసంచి ముఖద్వార క్యాన్సరు
సార్ సార్ ఇక్కడ పెట్టమనండి.
ఇక్కడ పెట్టండి, ఫ్రంట్ కనిపిస్తుంది, ఫోటోకి బాగా వస్తుంది.
80% ఆఫ్ కేసెస్లో 2 డోసులు, 15 ఏళ్ళు దాటిపోయేంత వరకు 3 డోసులు తీసుకుంటే 80% ఆఫ్ క్యాన్సర్స్ నివారించవచ్చు. ఇది తర్వాత మీరు ఒక్కళ్ళు తెలుసుకోవడం కాకుండా మీ ఇంట్లో కూడా మీ అమ్మ వాళ్ళందరూ, మీ అమ్మగారు ఇంటికి వెళ్తారు కదా, మీరు కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కలవాలి.